ఇంకా డెబ్బై రెండు గంటల్లోనే మీనరాశి వారి జీవితంలో నమ్మలేని పెను మార్పులు. జూన్ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం కారణంగా జరగబోయే పూర్తి మార్పులు మీరు ఊహించని విధంగా మీ జీవితం అనేది మారబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ మీనరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారి కాలం ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు నాలుగు ఇంట్లో సంచరించడం చేత వీరికి గృహ సంబంధిత విషయాలు, కెరియర్ పరంగా అవకాశాలు మరియు వ్యక్తిగత అభివృద్ధిలో సానుకూలత కూడా కనిపిస్తోంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం మరొక డెబ్బై రెండు గంటల్లోనే అనగా జూన్ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో వీరి జీవితంలో ఒక స్త్రీ ప్రవేశం అయితే జరగబోతుందండి. ఆ స్త్రీ ప్రవేశం కారణంగా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. కెరియర్ పరంగాను అలాగే వ్యక్తిగత అభివృద్ధిలో కూడా చాలా సానుకూలత అనేది కనిపిస్తోంది. కుజుడు మరియు కేతువు ఆరవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యం మరియు కెరియర్లో కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. శని ఒకటవ ఇంట్లో మరియు రాహు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక పరంగా ఖర్చులపైన జాగ్రత్త మరియు వ్యక్తిగత జీవితంలో శ్రద్ధ కూడా చాలా అవసరం. ఈ సమయంలో మీరు మీ యొక్క ఆరోగ్యం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా జూన్ నెల మొదటి రెండు వారాల్లోనూ కూడా బుధుడు నాలుగవ ఇంట్లో ఉండగా కెరియర్ సానుకూల అవకాశాలు మరియు ఉన్నతాధికారుల మద్దతు కూడా లభిస్తాయి. దీని కారణంగా మీ పనులు కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. సూర్యుడు నాలుగవ ఇంట్లో ప్రవేశించడం చేత కెరియర్లో అదనపు బాధ్యతలు మరియు పని భారం కూడా పెరగనున్నాయి. మరియు ఉన్నతాధికారుల నుండి పని ఒత్తిడి లేదా అడ్డంకులు కూడా ఎదురుకాబోతూ ఉన్నాయి. బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత కెరియర్ పరంగా సంబంధిత సృజనాత్మక ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కానీ కుజుడి ప్రభావం కారణంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానుకోవాలి. అభివృద్ధి కోసం స్వల్ప ప్రయాణాలు కూడా చేసే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఈ సమయంలో కొంచెం వేచి ఉండడం మేలు. ఎందుకంటే ఈ నెలలో ఆలస్యాలు జరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ కృషికి తగిన ఫలితం కూడా మీకు దక్కబోతోంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు అయితే అందుతాయండి. గురుడు నాలుగవ ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు ఊహించని ఆర్థిక లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సోదర సంబంధిత లేదా కమ్యూనికేషన్ ఆధారిత కార్యకలాపాల ద్వారా ఆర్థిక అవకాశాలు లభిస్తాయి. అయితే రాహు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యపరంగా ఖర్చులు లేదా ప్రయాణాల కోసం ఊహించని వ్యయాలు కూడా పెరగవచ్చు. శని ఒకటవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. శుక్రుడు నాలుగవ ఇంట్లో ప్రవేశించడం చేత గృహ సంబంధిత ఖర్చులు పెరగవచ్చు. పెట్టుబడులు లేదా వాహనము, ఆస్తి కొనుగోలు కోసం ఈ నెల మీరు వేచి ఉండడం మేలు మరియు ఖర్చులను నియంత్రించండి. అనవసర ఖర్చులకు దూరంగా ఉండడం మేలు. వీరి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ సమయం చాలా సంతోషకరమైన సమయాన్ని అందిస్తుంది. గురుడు నాలుగు ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులతో సంబంధాలు అనేవి కూడా బాగా బలపడే అవకాశాలు ఉంటాయి మరియు వారి నుండి మంచి మద్దతు కూడా మీకు లభిస్తుంది. దీని కారణంగా కఠినమైనటువంటి సమయాల్లో కూడా శాంతి లభిస్తుంది. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా సోదర సోదరీమణులతో సంబంధాలు అనేవి చక్కగా మెరుగుపడే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరియు స్నేహితులతో ఆధ్యాత్మిక ప్రదేశాలకు ప్రయాణం కూడా చేయవచ్చు. జీవిత భాగస్వామి కెరియర్లో విజయం కూడా సాధిస్తారు. దీని కారణంగా కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. వివాహ సంబంధిత విషయాల్లో ఎదురు చూస్తున్న వారు ఈ నెలలో సానుకూలమైన ఫలితాలు పొందవచ్చు. గురుడి ప్రభావం చేత కుటుంబంలో చిన్న వాగ్వాదాలు కూడా రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఇంట్లో పెద్దల ఆశీస్సులు కూడా మీకు పూర్తిగా లభించబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. కుజుడు మరియు కేతువు ఆరో ఇంట్లో ఉండడం చేత మొదటి రెండు వారాల్లో ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది మరియు గత సమస్యల నుండి మీకు పూర్తి ఉపశమనం లభిస్తుంది. అయితే సూర్యుడు నాలుగో ఇంట్లో ప్రవేశించడం మరియు బుధుడు ఐదవ ఇంట్లో ప్రవేశించడం వలన రెండో వారం తర్వాత వెన్ను నొప్పి, కడుపు నొప్పి వంటి సమస్యలు కలగవచ్చు లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు రావచ్చు. శని ఒకటవ ఇంట్లో ఉండడం చేత ఆహారం పైన శ్రద్ధ పెట్టడం మేలు. సమతుల్య జీవన శైలిని అనుసరించడం ముఖ్యం. సరైన విశ్రాంతి, ఆరోగ్యకరమైన ఆహారం మరియు యోగా లేదా ధ్యానం ద్వారా కూడా ఆరోగ్యపరమైన సమస్యలను తగ్గించుకోవచ్చు. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు వైద్యుడి సలహాలు తీసుకోవాలి. వ్యాపారస్తులకు ఈ సమయం సాధారణ ఫలితాలను అయితే అందిస్తుంది. గురుడు నాలుగు ఇంట్లో ఉండడం చేత గృహ ఆధారిత వ్యాపారాలు శుక్రుడు మూడవ ఇంట్లో ఉండడం చేత కమ్యూనికేషన్ ఆధారిత వ్యాపారాలు మరియు సోదర సంబంధిత ఒప్పందాలు కూడా విజయవంతమయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు మీనరాశి వారి పూర్తి జీవితం గురించి కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రమూ చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగానే కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనా కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోలేరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికమవుతుంది. అనేక విషయాల మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా అతివేగంగా చేయడం చేత వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్య విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.